మీడియా మిత్రులకి అందరికీ నమస్కారము రెండు చేతులు ఇచ్చి జోడించి నమస్కరిస్తున్నాను నాకు ఈ ప్రాపర్టీ గురించి మీకు ఒక రెండు మాటలు చెప్పుకోవాలనుకుంటాను ఈ ఎనిమిది వందల నాలుగు ఒక ఎకరా ఇరవై ఐదు సెంట్లు మాకు మా తాతలు ముత్తాతలు రాసి ఇచ్చిన ఆస్తి బుడెన్సాబ్ హాజీ హోసాబ్ రాసి ఇచ్చిన ఆస్తి ఈ ఆస్తి మాకు పాస్బుక్ డాక్యుమెంట్ అన్ని ఉన్నాయి మాకు తెలియకుండా ఆన్లైన్లో మా పాస్బుక్ క్యాన్సిల్ చేసి అతిఫుల్లా అనే వ్యక్తి పేరుతో పాస్బుక్ ఆన్లైన్ ఎక్కేసినారు మాకు కొద్ది రోజులు తెలిసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత వచ్చి ఏం ఇది మాకు అన్ని ఆధారాలు ఉంటాయి అన్ని ఉంటాయి మాకు డాక్యుమెంట్ ఉండదు మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు మాకు ఎట్లా ఎక్కేసినారు వాళ్ళు ఆన్లైన్ వాళ్లకు వాళ్ళ ఏమైనా డాక్యుమెంట్ ఉండదా ఎట్లా అని ఎంఆర్ఓ సార్ దగ్గర పోయి అడిగినా ఎంఆర్ఓ సార్ వచ్చేసి మాకు తెలీదు అన్నారు మళ్ళా వచ్చేసి డిటి సార్ దగ్గర పోయి అడిగిన ఆయన వచ్చేసి మాకు ఎలా ఎక్కించినారో విఆర్ఓ సార్ అడగండి అన్నారు విఆర్ఓ సార్ దగ్గర పోయి అడిగితే మాకు తెలీదు జేసీ దగ్గర పోయి అడగండి అన్నారు జేసీ సార్ దగ్గర పోయి మేము మొత్తం వివరంగా చెప్పినాం ఏం సార్ ఈ విషయం ఇట్లా ఉండదు ఇట్లా జరిగిందంటే ఆయన పది రోజులు అట్లాగే చెప్తా చెప్తా ఒక నాలుగు రోజులకు వారానికి అట్లా రమ్మన్నారు మళ్ళా పోయినాను పోయిన తర్వాత ఆర్టీఓ దగ్గరికి పోమన్నారు ఆర్టీఓ దగ్గర ఆర్గ్యుమెంట్ జరిగింది ఆర్టీఓ దగ్గర ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత ఈయన ఆర్టీఓ సార్ వచ్చేసి అతిఫుల్ అయిన వ్యక్తికి ఒక పేపర్ ఎత్తుకుని వచ్చారు ఏం పేపర్ అంటే దాంట్లో ఏముండదని మాకు కూడా తెలీదు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ లేదు పాస్బుక్ లేదు ఈసీ లేదు ఏం లేదు ఆయన ఆర్టీఓ సార్ వచ్చేసి ఇది ఏం ఎత్తుకుని వచ్చినవయ పోయి ఆయన పంపించేశారు ఏమైనా ఉంటే డాక్యుమెంట్ ఉంటే ఎత్తుకు అక్కడి నుంచి తిరిగి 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 అలసిపోయినాయి మళ్ళీ దాని తర్వాత వచ్చేసి ఈయన కలెక్టర్ సార్ దగ్గరికి పోయినా సార్ ఈ విధంగా చేస్తున్నాడు సార్ అంటే వాళ్ళు స్టే ఆర్డర్ ఇచ్చినారు ఆపమని ఎక్కువ వచ్చి ఆపిన ఆపేది కూడా రెస్పాన్స్ లేదు వీడికి వచ్చి మనము వీళ్ళ పని ఇది మొత్తము పని చేస్తావారు నేను ఆపేదానికి వస్తే పోలీసు వాళ్ళు వస్తారు ఇక్కడ గలాట జరుగుతుంది పబ్లిక్ విష్యూ అవుతా గారి దగ్గర రమ్మని సిఎస్ఆర్ దగ్గర పిలుచుకుని పోయినారు సిఎస్ఆర్ దగ్గర పోతే ఎంఆర్ఓ సార్ దగ్గర దగ్గర పోతే జేసీ దగ్గర ఇట్లా దాదాపు రెండు సంవత్సరాలు తిప్పినారు దీంట్లో వచ్చి నిసార్ ఫోన్ చేసి చెప్పిన నిసార్ పోయి మీరు ఇది చేస్తారు పద్ధతి కాదు మీకు వాళ్ళ దగ్గర మీరు అన్నదా వాళ్ళ దగ్గర ఏమైనా డాక్యుమెంట్ అడిగినారా లేదు నాది ఏముండీ ముమ్మత్తో మాట్లాడుకోమంటారు బేపారి ముమ్మత్తో వీళ్ళు వచ్చేసి ఎమ్మెల్యే పిఏ నిసార్ ఆయన బేపారి మహమ్మద్ భాయ్ వాటం యూసుఫ్ వీళ్ళు అంతా కలిసి మమ్మల్ని ఈ విధంగా ముంచినారు నేను తిరిగి తిరిగి ఆచిపోయి ఏరాల్లో నీరు ఇంకా చాలా మంది ఉన్నారు టైం వచ్చినాక మొత్తం పేర్లు బయట పెడతాను ఇప్పుడు ప్రస్తుతానికి నాకు న్యాయం చేయమని చాలా మంది దగ్గర అడిగినాను ఎవరు ఎలాంటి మాకు న్యాయం చేయలేదు నేను ఏరే వాళ్ళు చెప్పి ఉంటే ఇట్టా ఫలాని మనిషి దగ్గర పోమన్నారు నేను దస్సిగిరి మన పులివందల దస్సిగిరి అన్న దగ్గర పోయినాను అన్న ఈ విధంగా జరిగింది నాకు నాకు న్యాయం చేయండి నా అని ఆయన ఒకటే మాట అన్నారు నీ డాక్యుమెంట్ పక్కాగా ఉంటే నీకు న్యాయం చేసే పూచి నాది నాకు ఒక రూపాయి వద్దు నీకు న్యాయం చేస్తానని ఆయన చెప్పినాడు ఫలాంటి టైం వస్తాను నాకు టైం లేదు ఆ టైం దొరికిన తర్వాత వస్తాను అన్నాడు వచ్చినారు ఆయన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోయినాము ఎంఆర్ఓ సార్ తో మాట్లాడలేదు డిటి సార్తో మాట్లాడినాము డీటీ సార్ డాక్యుమెంట్ మొత్తం చూశారు మీరు జేసీ దగ్గరకు పొమ్మన్నారు ఇప్పుడు జేసీ సార్ దగ్గర పోదామంటే జేసీ సార్ లేరు ఇంకా మధ్యాహ్నం పోయిన తర్వాత ఆడ ఏం జరుగుతుందో చూసి మళ్ళా అన్న అన్నా దీనికి బుడన్సాబ్ వారసులు చాలా మంది ఉంటారు అది ఇంకోటి విషయము ఎనిమిది వందల ఐదు సర్వే నంబరు ఒక ఎకరా తొంభై ఐదు సెంట్లు మా ముత్తాత హాజీ హౌస్ సాబ్బు దసిగిరికు నలభై తొమ్మిది సెంట్లు అల్లునికి దానంగా ఇచ్చినారు ఆయన ఏం చేశారంటే మొత్తం ఒక ఎకరా తొంభై ఐదు సెంట్లు ఆలైన్ ఎక్కించుకున్నారు వాళ్ళకు ఉండేది ఒక ఎకరా తొంభై ఐదు సెంట్లు ఎనిమిది వందల ఐదు సర్వే నంబర్లో ఉండేది నలభై తొమ్మిది సెంట్లు వాళ్ళు ఒక ఎకరా తొంభై ఐదు సెంట్లు ఆలైన్ ఎక్కించుకున్నారు దీనికి సమాధానం కూడా ఎవరు చెప్పడం లేదు అల్సిపోయినా ఎక్కించుకుంది నజీముద్దీన్ ఎక్కించుకున్నా రాసి ఇచ్చింది దసిగిరికు అంటే నజీముద్దీన్ వల్ల తాతకు ఇచ్చిన ఆధారంతో సాగు నలభై తొమ్మిది సెంట్ ఆ నలభై తొమ్మిది సెంట్లు కూడా నజముద్దీన్ కి ఒక్కరికే రాదు అది ఇరవై ఐదు సీట్లు నజముద్దీన్ కి వస్తుంది ఇరవై ఐదు సీట్లు వీళ్ళకి వస్తుంది రియాసత్ వాళ్ళు వాళ్ళకు అన్న తమ్ముళ్ళు పద్దెనిమిదిలో పార్టీషన్ చేస్తున్నారు అదే నాకు చెప్పింది దశగిరణ వచ్చినారు దశగిరణ ఆడిపోయి ఎంఆర్ఓ సార్ దగ్గర పోయి మాట్లాడినారు ఎంఆర్ఓ సార్ దగ్గర లేరంటే డీటీతో మాట్లాడినారు డీటీ మొత్తం వివరంగా చూసిన డాక్యుమెంట్ ఒకసారి మీరు జైసీ సార్తో కలవండి అని చెప్పినారు ఇంకా జేసీ సార్ లేరు మతానం రమ్మన్నారు ఆడికి పోయిన తర్వాత తెలుసు మన ఊర్లో ఏ నాయకులు మీకు